ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ చాలా మార్పులు వేగంగా చోటు చేసుకుంటున్నాయి. మొన్నటి వరకు జగన్ తన సంక్షేమ పథకాలు, అలాగే పాఠశాలల్లో నాడు నేడు కార్యక్రమం, వైద్య రంగంలో మెడికల్ కాలేజీల నిర్మాణం, రాష్ట్రంలో కొత్త పోర్టుల నిర్మాణం, ఇలా అమ్మఒడి, ఆసరా, కాపునేస్తం వంటి పథకాలు, వీటన్నిటినీ చూసి పేదల నేతగా అభివర్ణించుకుంటూ ముందుకు వెళ్తున్న సమయంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి జగన్ కన్నా మేలైన సంక్షేమ పథకాలతో తమ మేనిఫెస్టోను ప్రకటించడంతో రాష్ట్రంలో మారే అవకాశం కనపడుతుంది. ఇవి ఎంతవరకు తారుమారవుతాయో ఖచ్చితంగా చెప్పలేరు. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు మోహన్ రెడ్డి గారు టీవీ నైన్ రజనీతో ఇచ్చిన ఇంటర్వ్యూ, అలాగే చంద్రబాబు గారు ఏబిఎన్ రాధాకృష్ణతో ఇచ్చిన సుదీర్ఘమైన ఇంటర్వ్యూలలో వారు వారు తమ యొక్క మనసులోని విషయాలను చక్కగా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. అయితే తెలుగుదేశానికి అంటే చంద్రబాబు గారికి ఖచ్చితమైన ఓటర్లు ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వారికే ఓటు వేయాలన్న నిర్ణయం తీసుకున్న ఓటర్లు ఉన్నారు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చంద్రబాబు మహానాయకుడుగా నలభై సంవత్సరాల్లో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని తనకు సాధ్యమైనంత వరకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మంచి పేరు సంపాదించుకున్న గొప్ప నాయకుడు. అలాగే జగన్మోహన్ రెడ్డి తన పట్టుదలతో ఒకనాడు కాంగ్రెసు, ఆయన మాటలలో తెలుగుదేశం తన మీద కేసులు పెట్టి సుదీర్ఘకాలం జైల్లో ఉంచినప్పటికీ తాను గొప్ప పట్టుదలతో అనితర సాధ్యమైన శ్రమ చేసి, పాదయాత్ర చేసి, అన్నిటినీ తట్టుకొని ఒక నాయకుడుగా ఎదిగి ఇంతకుముందు ఎవరు అమలు చేయని సంక్షేమ పథకాలను అమలు చేసినటువంటి ఒక డైనమిక్ లీడర్. అయితే ఏ ప్రభుత్వానికైనా సంపూర్ణమైన మెజార్టీ వచ్చినప్పుడు వాళ్ళు నియంతగా మారటం అనేది చరిత్రలో మనం చూస్తూ ఉంటాం. అటువంటి నియంతృత్వపు పోకడలు గతంలో చంద్రబాబులో కూడా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు చెబుతారు. అలాగే అలాగే జగన్మోహన్ రెడ్డి ఆయన కూడా నియంతృత్వపు పోకడలున్నాయని ప్రతిపక్షాలు చెబుతాయి. అలాగే ఇప్పుడు దేశంలో అత్యంత మెజారిటీతో ఉన్న మోడీ గారిని కూడా నియంతగా అనేవారు ఉన్నారు. ఎప్పుడైతే అధికారపక్షం బలంగా ఉంటుందో వాళ్ళు అలాగే ఉంటారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి టీవీ నైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాలు వచ్చి మనకు ఎంపీల బలం ఎక్కువగా ఉంటే మనం మన హక్కులను తేలికగా సాధించుకోవచ్చనే అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చారు. అలాగే కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉన్నప్పుడు రాష్ట్రం యొక్క సంక్షేమాన్ని కూడా మనం వారి సహకారంతో ముందుకు తీసుకువెళ్ళవచ్చని ఆంధ్రప్రదేశ్ నాయకుల అభిప్రాయం. అందువలననే చంద్రబాబు గత ఎన్నికలలో మోడీని కుటుంబం లేనివాడని ఇంకా అనేక విమర్శలు చేసి ఆయనను తీవ్రంగా వ్యతిరేకించి కాంగ్రెస్ వైపు మొగ్గు చూపించి ఆ తప్పిదం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొనటం మనం చూసాం. అలాగే కిందటి ఎన్నికలలో చంద్రబాబుని మోడీ ఇతను నాకన్నా సీనియర్ నాయకుడు, వెన్నుపోట్లు పడవటంలో సీనియర్, అవినీతిలో సీనియర్ అని అనేక రకాలుగా ఎన్నికలలో చంద్రబాబును ఆయన విమర్శించారు. అలాగే జనసేన అధినాయకుడు గత ఎన్నికలలో చంద్రబాబును మోడీని విమర్శించారు. అయితే ఇప్పుడు వీరందరూ పాటుపడేది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సంక్షేమం కోసమే వీరు వీరలో పోటీ చేస్తున్నట్లు వారి మాటల్లో మనకు వెల్లడవుతుంది. ముఖ్యంగా కూటమి అవినీతి పరుడైన జగన్ను మేము గద్దె దింపి కేంద్రంలో మోడీ సర్కార్ యొక్క మద్దతుతో రాష్ట్రాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్ది నిరుపేదలు లేకుండా చేస్తామని కూటమి అంటుంటే, జగన్మోహన్ రెడ్డి ముందు పేదల సంక్షేమం, వారి యొక్క అభివృద్ధి, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి విద్యార్థి పది పదిహేను సంవత్సరాలలో అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులతో సమానంగా వారికి డిగ్రీలు అందజేసి మేము వారిని తీర్చిదిద్దుతాం, అప్పుడు పేదరికం ఉండదని జగన్మోహన్ రెడ్డి ఉద్ఘాటిస్తున్నారు. అయితే చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు వారు ఇచ్చిన ఇంటర్వ్యూలలో ఇద్దరిది ఒకటే ధ్యేయం. అయితే ఇంతకు ముందు సంక్షేమ పథకాలను తీవ్రంగా వ్యతిరేకించిన బాబు గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్న సంక్షేమ పథకాలు రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచేందుకే అన్నదాన్ని అంగీకరించినట్లు మనకు కనబడుతుంది. అందువల్లనే ఆయన జగన్ గారి పథకాల కన్నా మెరుగైన పథకాలను తన ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన పొందుపరిచారు. దీనితో కూటమి ఆంధ్రప్రదేశంలో విజయవంతంగా నెగ్గుతుందని ఆయన భావిస్తున్నారు. అయితే కూటమి తీసుకున్న ఈ నిర్ణయం వల్ల మధ్యతరగతి ప్రజలలో అసంతృప్తి పెరిగే అవకాశాలున్నాయి. ఇప్పుడు పెన్షన్ మూడు వేల రూపాయలు ఇవ్వటమే ఈ పన్నుల పెరుగుదలకు కారణమని, అలాగే కరెంటు బిల్లుల పెంపుకు కారణమని భావిస్తున్న మధ్యతరగతి ప్రజలు నాలుగు వేల రూపాయలు పెన్షన్, నిరుద్యోగ భృతి, కొత్త సంక్షేమ పథకాలను పెట్టినప్పుడు చంద్రబాబు వల్ల ఇంకా ఈ ధరలు పన్నులు పెరుగుతాయని భావించే ప్రమాదం ఉంది. అందుచేత అది చంద్రబాబు గారికి అంటే తెలుగుదేశానికి అంటే కూటమికి వ్యతిరేకంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే కూటమిలో చాలా చోట్ల అసంతృప్తికి లోనైనటువంటి నాయకులు ఎన్నికల ప్రచారాల్లో పూర్తిగా సహకరించటం లేదన్నది కూడా ఒక వాస్తవం. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో అయితే వాళ్ళు ఇండిపెండెంట్ అభ్యర్థులుగాను లేక ఏదో ఒక పార్టీ అభ్యర్థులుగాను కూడా పోటీ చేయటం మనం చూస్తున్నాం. కాబట్టి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు గారి మీద పూర్తి నమ్మకం ఉన్న ఓటర్ల వలన మనకు ఏ రకమైన సందిగ్ధత లేదు. అలాగే జగన్కు మద్దతు ఇచ్చే ఓటర్లు నిర్ణయం తీసుకున్నప్పుడు ఏ సందిగ్ధత లేదు. కాకపోతే ఈ ఇద్దరిలో ఎవరికి ఓటు వేస్తే రాష్ట్రం ముందుకు వెళ్తుందని ఆలోచించే వారి వల్ల మాత్రమే ఈ ఎన్నికల ఫలితాలలో మార్పు వచ్చే అవకాశం ఉంది. అయితే చంద్రబాబు గారు ఎన్ని కష్టాలు వచ్చినా తన మేనిఫెస్టోని కఠినంగా అమలుపరిచి గతంలో తన మీదనున్న అపవాదులు అంటే ఇచ్చిన హామీలను నెరవేర్చరు అన్న అపవాదులను తొలగించుకునేలా ఆయన పనిచేస్తాడు అని నమ్మకం ప్రజల్లో కనిపించినప్పుడు కూటమి నూటికి తొంభై శాతం గెలిచే అవకాశాలు ఉంటాయి. కానీ జగన్ చెప్పినట్లుగా రెండు వేల పద్నాలుగులో ఆయన ఇచ్చిన హామీలను కనీసం ఇరవై శాతం కూడా నెరవేర్చలేదని విశ్లేషకులు అందరూ చెబుతున్నప్పుడు ఈసారి ఎన్నికల మేనిఫెస్టోను ఎంతవరకు ఆయన నిజాయితీగా అమలు చేస్తారు అన్నదే ముఖ్యమైన ప్రశ్న. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా సంకీర్ణ ప్రభుత్వాన్ని ఆశిస్తున్నారో అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకే పార్టీకి ఏకఛత్రాధిపత్యంగా పూర్తి మెజారిటీ వస్తే వారిలో నిరంకుశత్వం పెరిగి వారు ఎవరి మాట వినని పరిస్థితి, వారిని ఎవరు ఎదుర్కోలేని పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ కూడా ఒక సంకీర్ణ ప్రభుత్వం అంటే ఎవరికి అత్యధిక మెజారిటీ రాకుండా ఒక ప్రభుత్వం లేకపోతే సమాన బలం ఉన్న ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యం కొంతవరకు ఉంటుందని కొంతమంది ఓటర్లు అభిప్రాయం. అయినప్పటికీ ఈ ఎలక్షన్లు మే పదమూడున ఎవరు ఏ విధంగా ఆలోచిస్తారో మనకు తెలియదు. ముఖ్యంగా ఈ సంక్షేమ పథకాలు తీసుకుంటున్నటువంటి ప్రజలు ప్రస్తుతం వస్తున్న ఈ పథకాలు సాఫీగా వస్తున్నాయి కాబట్టి వీటిని ఇస్తున్న జగన్కే వేస్తాము, వీటిని ఏర్పాటు చేసిన జగన్కే మనం ఓటు వేద్దాము అనుకుంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు తక్కువ అవుతాయి. అలా కాకుండా చంద్రబాబు గారు ఆయన మేధావి, ఎంతకన్నా నాలుగు వేల రూపాయల పెన్షను ప్రతి నెల ఇంటికి పంపిస్తానంటున్నారు అని ప్రజలు భావిస్తే అప్పుడు జగన్ గారు ఓటమి దిశగా వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఎన్నికలలో ప్రజలు నమ్మకాలు ఎటువైపు ఉంటాయన్నదే పెద్ద ప్రశ్న. అలాగే కూటమిలో పవన్ కళ్యాణ్ గట్టిగా ప్రశ్నించే నాయకుడు. దురదృష్టవశాత్తు అటువంటి గొప్ప నాయకుణ్ణి ఎంతవరకు అసెంబ్లీలోకి పంపలేకపోయారు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు. ఈసారి కూడా పరిస్థితి ఎలా ఉంటుందో మనం చెప్పలేం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గెలవకుండా ఉండటం కోసం పిఠాపురంలో చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఎన్నడూ లేని విధంగా తన యొక్క అన్ని రకాల శక్తులను వడ్డీ పిఠాపురంలో గెలవటానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు. ఇది ఏమైనా పవన్ కళ్యాణ్ లాంటి ప్రశ్నించే నాయకుడు ఏ పార్టీలో ఉన్నా కానీ ప్రజలు అటువంటి వారిని గెలిపించాలి. ఇకపోతే ఆయన జనసేనలో చాలామంది తెలుగుదేశం నాయకులకు సీట్లు ఇవ్వటం అనేది చాలామంది జనసేన నాయకులకు చాలా బాధను మిగిల్చింది. అవనిగడ్డలో ఆయన చాలా మంచి నాయకుడుగా పేరున్న బుద్ధప్రసాద్ గారిని జనసేన తరపున నిలబెట్టారు. అది కార్యకర్తలకు ఇవ్వకుండా తెలుగుదేశం పార్టీ వారికి ఇవ్వటమేమిటని కొంతమంది జనసేన నాయకులు అసంతృప్తి చెందినప్పటికీ పవన్ కళ్యాణ్ రాష్ట్రం కోసం నేను కొన్ని ఈ విధంగా చేయవలసి వస్తుందని, ఇది త్యాగమని ఆయన చెప్పుకున్నారు. అయితే రేపు ఒకవేళ తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తే అప్పుడు రాజ్యాధికారం ఎవరికి వస్తుంది అనేది కూడా ప్రశ్న. ఇప్పుడు బుద్ధప్రసాద్ గారికి మంత్రి పదవి ఇచ్చినట్లయితే జనసేనకి ఇచ్చినట్టే ఇచ్చినట్టే అవుతుంది. అప్పుడు కూడా జనసేనలో చేరిన తెలుగుదేశం నాయకులకు మంత్రి పదవి ఇస్తారా, లేక ఒరిజినల్గా జనసేనలో ఉన్నటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారు లాంటి వారికి పదవులు ఇస్తారా అన్నది కూడా జన సైనికులలో, వీర మహిళలలో ఒక ప్రశ్న.
ఇటువంటి అన్ని ప్రశ్నలకు సమాధానం మనకి మే పదమూడున జరిగే ఎన్నికలలో తెలుస్తుంది. కాబట్టి ఓటర్లందరూ కూడా తమ యొక్క విచక్షణను ఉపయోగించి ఆంధ్రప్రదేశ్ యొక్క పురోభివృద్ధి కోసం, అభివృద్ధి కోసం ఏమి జరిగితే బాగుంటుందని ఆలోచించవలసి ఉన్నది. ఇలాగే ముఖ్యంగా బీజేపీ యొక్క వైఖరిని చూస్తే బీజేపీ ఎక్కడా కూడా, అంటే ప్రధానమంత్రి గారు కానీ అమిత్ షా గారు కానీ ఆంధ్రప్రదేశ్ యొక్క స్పెషల్ స్టేటస్ గురించి కానీ, అలాగే విశాఖపట్నం ఉక్కు కర్మాగారం గురించి కానీ, ముఖ్యమైన సమస్యల గురించి కానీ, వారు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలోకి నడిపిస్తారన కానీ ఏ ఒక్క చిన్న హామీని కూడా స్పష్టంగా ఇవ్వకుండా మా డబుల్ ఇంజిన్ సర్కారు దేశాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తుందని చెప్పారు. అలాగే మన రాజధాని సమస్య కూడా ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలలో అమరావతిని రాజధానిగా ఆమోదించి అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ రాజధాని అని, కర్నూలు న్యాయ రాజధాని అని, ఇలా మూడు రాజధానులుగా విభజించటం పైన కూడా ఓటర్లలో వారు వేసే ఓటుపై ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభావాలన్నిటి మీద ఆలోచించి ఆంధ్రప్రదేశ్లో విఘ్నులైన ఓటర్లు ఎటువంటి నిర్ణయం చెప్తారో అన్నది మనం వేచి చూడాల్సి ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీర ప్రాంతం ఎంతో ఉంది. అలాగే వ్యావసాయికంగా చాలా గొప్ప ప్రాంతం. కాబట్టి ఈ ఆంధ్రదేశం ముందు ముందు ఈ అభివృద్ధే కాకుండా IT రంగంలో, డిజిటల్ రంగంలో, ఇంకా అనేక రంగాలలో గొప్ప గొప్ప కంపెనీలు ఈ ఆంధ్రప్రదేశ్లోనే రావాలని మనం కోరుకోవాలి. దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో ఉన్న గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తల కంపెనీలన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లో ఉండటం దురదృష్టం. కాబట్టి వారెవరూ కూడా వారు కట్టే పన్నులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చేతికి రావు. ఇది ఒక దురదృష్టం. అలాగే ఆంధ్రప్రదేశ్లో యొక్క ప్రజల యొక్క కష్టార్జితమైన హైదరాబాద్లో ఉన్న ఆస్తులు ఏపీ విభజన చట్టం ప్రకారం మనకి రావాల్సిన ఎన్నో వేల కోట్లు మనకి రాలేదు. కాబట్టి ప్రజలందరూ ఈ ఎన్నికలను తమ విచక్షణను ఉపయోగించి చాలా సీరియస్గా తీసుకొని ఓటు వేయాలి. అలాగే ఎగువ మధ్య తరగతి వారు, ధనవంతులు, విద్యావంతులు ఈ ఓటు వేయటం వల్ల నాకేమిటి, నేను సుఖంగానే ఉన్నాను కదా అని మైమరచి ఎండలకు దడిసి ఇళ్లల్లో నిద్రపోకుండా వెళ్ళి ఓటు వేసి తమ రాష్ట్రానికి న్యాయం చేకూర్చగలరని ఆశిస్తూ సెలవు. Thank.